నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం చిక్కుముడితో కూడిన ప్రాచీన వారసత్వపు హక్కుల సమస్య గురించి, ఆ, దాని పరిష్కారం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం.
ముఖ్యంగా కుమార్తెలకు తండ్రి ఆస్తి దక్కాలి అని గతంలో ఒకసారి నిర్ణయించారు కదా?
అవును, అది సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయంలో జరిగింది.
సరిగ్గా. అయితే ఆ నిర్ణయం వల్ల ఊహించని ఒక కొత్త సమస్య ఎలా వచ్చింది, దాన్ని మళ్ళీ ఎలా పరిష్కరించారు అనేది ఈరోజు చూద్దాం.
చాలా ముఖ్యం కూడా.
ఈ వివరాలన్నీ మనకు పాత నిబంధనలోని సంఖ్యాకాండము ముప్పై ఆరో అధ్యాయం నుండి లభిస్తున్నాయి. చిన్న అధ్యాయమే, కానీ మ్మ్, చాలా లోతైన విషయాలున్నాయి ఇందులో.
నిజమే.
కథలోకి వెళితే సెలోపేహాదు అనే వ్యక్తి, ఆయనకి కుమారులు లేరు, ఐదుగురు కుమార్తెలు మాత్రమే ఉన్నారు.
అవును.
ఆయన చనిపోయినప్పుడు ఆ కుమార్తెలు వచ్చి అడిగారు, మా నాన్న ఆస్తి మాకు రావాలి అని. దానికి మోషే ద్వారా దేవుడు సరే అన్నారు కూడా.
అక్కడి వరకు అంతా బాగానే ఉంది. కుమార్తెల హక్కును గుర్తించారు.
కాని ఇప్పుడు కొత్త సమస్య, ఆ కుమార్తెలకు పెళ్లి వయసొచ్చింది. ఒకవేళ వాళ్ళు వేరే గోత్రాలకు చెందిన వాళ్లను పెళ్లి చేసుకుంటే
ఆహా, అక్కడే వచ్చింది అసలు చిక్కు.
వాళ్లకు వచ్చిన ఆ భూమి కూడా వాళ్లతో పాటే వాళ్ల భర్తల గోత్రంలోకి వెళ్ళిపోతుంది. అంటే
అంటే సెలోఫెహాదు ఏ గోత్రానికి చెందినవాడో ఆ గోత్రం యొక్క భూమి తగ్గిపోతుంది, వేరే గోత్రం భూమి పెరుగుతుంది.
సరిగ్గా. ఇది జరగకుండా చూడాలి. వారి వంశపు భూమి, అంటే ఆ గోత్రపు భూమి వారి గోత్రంలోనే ఉండేలా చెయ్యడం ఎలా? ఇదే ఈ అధ్యాయం పరిష్కరించిన కీలకమైన సమస్య.
అవును, భూమి పంపకాల సమగ్రతను కాపాడటం అన్నమాట.
మరి ఈ సమస్యను ఎవరు ముందుగా గుర్తించి మోషే దృష్టికి తెచ్చారు?
యోసేపు వంశస్థులలోని గిలాదు వంశ పెద్దలు.
ఓ, గిలాదు వంశస్థుల.
అవును, ఎందుకంటే సెలోపెహాదు కూడా ఈ గిలాదు వంశానికి చెందినవాడే. అతను మనష్షే గోత్రం, గిలాదు వంశం.
అర్థమైందే. కాబట్టి తమ వంశానికి చెందిన భూమి చేజారిపోతుందేమోనన్న ఆందోళనతో వాళ్ళు మోషే మరియు ఇశ్రాయేలు పెద్దల దగ్గరికి వస్తారు.
అవును, సంఖ్యాకాండము ముప్పై ఆరవ అధ్యాయం మొదటి వచనంలోనే ఈ సమావేశం ప్రస్తావన ఉంది. వాళ్ళు చాలా ముందుచూపుతో వ్యవహరించారు.
సరే, ఇప్పుడు ఆ గిలాదు పెద్దలు మోషే ముందు పెట్టిన వాదనేంటి? వాళ్ళు ఎలా చెప్పారు తమ సమస్యని?
వాళ్ళు చాలా పద్ధతిగా, గౌరవంగా విషయాన్ని వివరిస్తారు. ముందుగా ఒక పాత విషయాన్ని గుర్తుచేస్తారు.
ఏంటది?
దేశాన్ని స్వాధీనం చేసుకున్నాక ఇశ్రాయేలు గోత్రాలన్నిటికీ చీట్లు వేసి భూమిని స్వాస్థ్యముగా, అంటే వారసత్వ ఆస్తిగా పంచాలని యెహోవా ఆజ్ఞాపించారు గదా, ఆ విషయాన్ని గుర్తుచేస్తారు.
అవును, అది ప్రాథమిక ఒప్పందం.
ఆ తర్వాత అదే దేవుడు తమ సహోదరుడైన సెలోపెహాదుకు కుమారులు లేరు కాబట్టి అతని స్వాస్థ్యాన్ని అతని కుమార్తెలకే ఇవ్వాలని కూడా ఆజ్ఞాపించిన విషయాన్ని గుర్తుచేస్తారు.
అంటే దేవుడిచ్చిన రెండు ఆజ్ఞల్ని ప్రస్తావించి.
సరిగ్గా.
ఆ రెండిటి మధ్య ఇప్పుడొక వైరుధ్యం, ఒక సమస్య తలెత్తుతోందని చెప్పకనే చెబుతున్నారన్నమాట.
మరి వాళ్ళసలు ఆందోళన ఏంటి?
వాళ్ల తర్వాతి ప్రశ్న సూటిగా ఉంటుంది. ఒకవేళ ఆ కుమార్తెలు ఇస్రాయేలీలలోని వేరే గోత్రాల వారిని పెళ్లి చేసుకుంటే ఏంటి పరిస్థితి అని.
అంటే గోత్రం మారిపోతే?
అవును, గోత్రం అంటే ఆ రోజుల్లో ఒక పెద్ద కుటుంబ సమూహం, ఒక తెగలాంటిది. ప్రతి గోత్రానికి నిర్దిష్టమైన భూభాగం కేటాయించబడింది.
ఓకే, మరి ఆ ప్రశ్నకు సమాధానం కూడా వాళ్లే ఊహించారా?
అవును, ఊహించి తమ ఆందోళనను వివరిస్తారు. ఒకవేళ ఆ కుమార్తెలు మనష్షే గోత్రం కాకుండా వేరే గోత్రపు అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆమెకు వచ్చిన భూమి ఆమెతో పాటే అత్తవారింటికి, అంటే భర్త గోత్రానికి వెళ్ళిపోతుంది.
దాని పర్యవసానమేమవుతుంది?
దానివల్ల మనష్షే గోత్రానికి మొదట చీట్ల ద్వారా కేటాయించిన మొత్తం భూభాగం తగ్గిపోతుంది.
అదే సమయంలో ఆమె వెళ్ళిన గోత్రం భూమి పెరుగుతుంది.
కరెక్ట్. ఇది దేవుడు మొదట వేసిన ప్లాన్కి, ఆ భూమి పంపకాలకు వ్యతిరేకమవుతుందని వారి భయం.
ఇది కేవలం ఆ ఐదుగురు కుమార్తెల భూమికే పరిమితమా లేక?
లేదూ లేదు, ఇదొక ఉదాహరణ మాత్రమే. భవిష్యత్తులో ఎవరికైనా ఇలాంటి పరిస్థితి వస్తే మొత్తం గోత్రాల మధ్య భూముల సమతుల్యత దెబ్బతింటుందని వాళ్ల ఆందోళన. ఇది పెద్ద సమస్య వాళ్ళ దృష్టిలో.
దీనికి తోడు వాళ్ళు ఇంకో చాలా కీలకమైన పాయింట్ రైజ్ చేశారు కదా, సునాద సంవత్సరము గురించి.
అవును, ఇయర్ ఆఫ్ జూబిలీ. అది చాలా ముఖ్యమైన విషయం.
దాని గురించి కొంచెం చెప్పండి.
ఇస్రాయేలీల చట్టం ప్రకారం ప్రతి యాభై సంవత్సరాలకొకసారి ఈ సునాద సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరంలో బానిసలకు విడుదల, అప్పులు రద్దు.
ముఖ్యంగా భూముల గురించి.
అవును, అదే ముఖ్యమిక్కడ. అమ్మేసినా తాకట్టుబెట్టినా ఆ సంవత్సరంలో భూములు వాటి అసలు యజమానుల కుటుంబాలకు, వారి గోత్రాలకు తిరిగి వచ్చేస్తాయి.
ఓ అలాగా, ఎందుకలా?
భూమి అంతిమంగా దేవునిది. అది కొద్దిమంది చేతుల్లో ఉండిపోకుండా ప్రతి కుటుంబానికి వారి స్వాస్థ్యం తరతరాలుగా ఉండాలనేది ఉద్దేశ్యం.
మరి గిలాదు పెద్దల భయమేంటి ఈ విషయంలో?
వాళ్ళ భయమేంటంటే సెలోపెహాదు కుమార్తెల భూమి వేరే గోత్రానికి పెళ్లి ద్వారా బదిలీ అయితే ఆ తర్వాత వచ్చే సునాద సంవత్సరంలో కూడా అది వెనక్కి రాదేమోని.
అంటే?
అంటే సాధారణంగా సునాద సంవత్సరంలో భూములు తిరిగి రావాలి. కాని ఈ వివాహబంధం ద్వారా జరిగిన మార్పు శాశ్వతంగా స్థిరపడిపోయి మనష్షే గోత్రం ఆ భూమిని ఎప్పటికీ కోల్పోతుందేమో అని వాళ్ల తీవ్రమైన ఆందోళన.
అమ్మో, అంటే సునాద చట్టం కూడా దీన్ని మార్చలేదేమోన అని భయపడ్డారా?
అవును, అదే వారి వాదన. సంఖ్యాకాండము థర్టీ సిక్స్ పాయింట్ ఫోర్లో అదే రాసి ఉంది. వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతోంది.
నిజమే, వారి ఆందోళన చాలా సహేతుకంగా ఉంది. ఇది ఒక కుటుంబ సమస్య కాదు, మొత్తం గోత్ర వ్యవస్థ, భూమి పంపకాలకు సంబంధించిన విషయం.
మరి మోషే ఎలా స్పందించారు?
మోషే వారి వాదనను చాలా జాగ్రత్తగా విన్నారు, విని వెంటనే ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారా?
అవును, సంఖ్యాకాండము థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్లో స్పష్టంగా ఉంది. యోసేపు పుత్రుల గోత్రికులు చెప్పినది న్యాయమే అని మోషే అంటారు. వారి ఆందోళన సరైనదేనని గుర్తించారు. అది సమస్య పరిష్కారానికి మొదటి అడుగు.
ఆ తర్వాత?
ఆ తర్వాత మోషే ఈ విషయం గురించి యెహోవా ఇచ్చిన నిర్దిష్టమైన ఆజ్ఞను వారికి తెలియజేస్తారు. ఇది ప్రత్యేకంగా సెలోపెహాదు కుమార్తెల గురించే.
ఓ, వాళ్ల గురించేనా? ఏంటా ఆజ్ఞ?
ఆ ఆజ్ఞలో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటిది వాళ్ళకి ఒక స్వేచ్ఛను ఇస్తుంది, తమకు ఇష్టులైన వారిని పెండ్లి చేసుకొనవచ్చును అని.
అంటే వాళ్లకి నచ్చిన వాళ్లని పెళ్లి చేసుకోవచ్చా? అప్పుడు మళ్ళీ భూమి సమస్య వస్తుంది కదా.
అక్కడే రెండో భాగం వస్తుంది. అదే కీలకమైన షరతు. వాళ్లు తమకు నచ్చిన వారినే చేసుకోవచ్చు, కానీ ఆ నచ్చిన వ్యక్తి తప్పనిసరిగా వాళ్ల తండ్రి గోత్రవంశానికి చెందినవాడైయుండాలి.
కాని
గాని వారు తమ తండ్రి గోత్రవంశములోనే పెండ్లి చేసికొనవలెను అని స్పష్టంగా చెప్పారు.
ఓ, అంటే మనష్షే గోత్రానికి చెందిన అబ్బాయిలనే పెళ్లి చేసుకోవాలన్నమాట.
అంతే. ఈ ఒక్క షరతు ద్వారా వాళ్ల ఇష్టాన్ని గౌరవించారు. అదే సమయంలో వాళ్ల వారసత్వపు భూమి మనష్షే గోత్రంలోనే ఉండిపోయేలా చూసుకున్నారు.
అద్భుతం! ఇది చాలా మ్మ్, తెలివైన పరిష్కారంలా ఉంది. వ్యక్తిగత స్వేచ్ఛ, సామాజిక బాధ్యత రెండింటినీ కలిపారు.
అవును, సమతుల్యత సాధించారు.
మరి ఈ పరిష్కారం వెనకున్న అసలు సూత్రమేమిటి? దాన్ని కూడా మోషే చెప్పారా?
ఖచ్చితంగా. మోషే కేవలం ఆ కుమార్తెలకే కాదు, ఇది మొత్తం ఇస్రాయేలీలకు వర్తించే ఒక ప్రాథమిక నియమంగా స్థాపిస్తారు.
అదేమిటది?
ఇస్రాయేలీల స్వాస్థ్యము ఒక గోత్రములో నుండి వేరొక గోత్రములోనికి పోకూడదు. ఇది ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనం.
అంటే ఆస్తి, ముఖ్యంగా భూమి, ఒక గోత్రం నుండి ఇంకో గోత్రానికి బదిలీ కాకూడదు. ఇది మూలస్తంభంలాంటి నియమం.
అవును. దీని కొనసాగింపుగానే ప్రతి ఇస్రాయేలీయుడు తమ పితరుల గోత్ర స్వాస్థ్యంతో అనుబంధం కలిగి ఉండాలని కూడా చెప్పారు.
ఎలా?
ఏడవ వచనంలోనే ప్రతివాడునూ తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను అని ఉంది. అంటే ప్రతి ఒక్కరూ వాళ్ల పూర్వీకుల నుండి వచ్చిన గోత్రపు ఆస్తితోనే ఉండాలి, దాన్ని కాపాడుకోవాలి.
ఓకే, అంటే ఇది గోత్రాల వారీగా భూమిని కేటాయించిన అసలు ఉద్దేశాన్ని కాపాడుతోంది.
సరిగ్గా.
మరి ఈ నియమం కేవలం సెలోఫహాదు కుమార్తెలకేనా, లేక అందరికీ వర్తిస్తుందా?
అందరికీ. ఎనిమిదవ వచనం దీన్ని ఒక సాధారణ నియమంగా మారుస్తుంది. ఇకపై ఇశ్రాయేలు గోత్రాలలో ఎక్కడైనా సరే ఒక కుమార్తెకు వారసత్వంగా భూమి వస్తే,
అంటే అన్నదమ్ములు లేకపోతే?
అవును, అలాంటప్పుడు ఆమె తన తండ్రి గోత్రవంశానికి చెందిన వ్యక్తినే వివాహం చేసుకోవాలి.
ఎందుకు?
అప్పుడే ఇస్రాయేలీలు తమ తమ పితరుల స్వాస్థ్యాన్ని తమ గోత్రంలోనే నిలుపుకోగలుగుతారు. ఆ భూమి బయటకు వెళ్లదు.
దీన్ని తొమ్మిదవ వచనం ఇంకా గట్టిగా చెప్తుంది గదా, స్వాస్థ్యము ఒక గోత్రములుండి వేరొక గోత్రమునకు పోకూడదు అని మళ్ళీ నొక్కి చెప్పినట్లుంది.
అవును, ఇస్రాయేలీల గోత్రములు వారి వారి స్వాస్థ్యములో నిలిచియుండవలెను అని కూడా ఉంది. అంటే భూమి హద్దులు చెక్కు చెదరకుండా ఉండాలి.
ఇది ఆనాటి వ్యవసాయ ఆధారిత సమాజంలో చాలా ముఖ్యం కదా. భూమి అంటే కేవలం ఆస్తి కాదు.
భూముల బ్యాలెన్స్ దెబ్బతింటే అది గొడవలకు కూడా దారితీయవచ్చు. ఈ నియమం దాన్ని నివారించడానికి ఉపయోగపడింది.
నిజమే. ఆ కాలపు సామాజిక ఆర్థిక పరిస్థితులకు ఈ నియమాలు చాలా ఆచరణాత్మకంగా ఉన్నాయి.
అవును, లేకపోతే పెళ్లిళ్ల ద్వారా భూములు చేతులు మారుతూ ఉంటే కొన్ని తరాల తర్వాత ఎవరు దేనికి ఓనరో తెలియని కన్ఫ్యూజన్ వస్తుంది.
కరెక్ట్. మరి కథ మొదటికి వస్తే, సెలోపెహాదు కుమార్తెలు ఐదుగురు ఈ కొత్త నియమాన్ని పాటించారా? వాళ్లకు నచ్చిన వారిని కాని వాళ్ల గోత్రంలోనే చేసుకోమన్నారు కదా.
అవును, వాళ్ళు దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞకు పూర్తిగా లోబడ్డారు. పదవ వచనం స్పష్టంగా చెప్తుంది, యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సెలోపెహాదు కుమార్తెలు చేసిరి.
ఆ కుమార్తెల పేర్లు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మహలా, తిర్సా, హొగ్లా, మిల్కా, నోయా.
అవును.
మరి వారెవరిని పెళ్లి చేసుకున్నారు తమ గోత్రంలోనే అంటే?
వారు తమ తండ్రి సహోదరుల కుమారులను, అంటే వారి బాబాయి పెదనాన్న కొడుకులను, ఫస్ట్ కజిన్స్ని వివాహం చేసుకున్నారు.
ఓ, కజిన్స్నా?
అవును, థర్టీ సిక్స్ పాయింట్ లెవెన్లో అదే ఉంది. ఇది ఆజ్ఞను పాటించడమే కాదు, బహుశా కుటుంబ బంధాలను ఇంకా బలంగా ఉంచడానికి కూడా సహాయపడి ఉండొచ్చు. వాళ్ల బంధువులనే, వాళ్ల వంశంలోనే పెళ్లి చేసుకున్నారు.
అంటే వారికి ఇష్టులైన వారు వారి బంధువులోనే దొరికారన్నమాట.
బహుశా, లేదా ఆజ్ఞకు కట్టుబడి అందుబాటులో ఉన్న ఉత్తమ ఎంపికను ఎంచుకుని ఉండవచ్చు.
దీనివల్ల ఆశించిన ఫలితం వచ్చిందా? వాని స్వాస్థ్యం వారి గోత్రంలోనే ఉందా?
ఖచ్చితంగా. పన్నెండవ వచనం అదే చెప్తుంది. వారు యోసేపు కుమారుడైన మనష్షే కుమారుల గోత్రవంశములలో పెళ్లి చేసుకొనిరి గనుక వారి స్వాస్థ్యము వారి తండ్రి గోత్రవంశములోనే నిలిచెను.
అంటే గిలాదు పెద్దలు లేవనెత్తిన సమస్యకు ఒక పర్ఫెక్ట్ పరిష్కారం దొరికింది. కుమార్తెల హక్కు నిలబడింది, గోత్రపు భూమి భద్రత కూడా కాపాడబడింది.
సరిగ్గా. ఈ మొత్తం సంభాషణ, ఈ చట్టాలన్నీ ఎక్కడా ఎప్పుడు జరిగాయో కూడా అధ్యాయం చివర్లో చెప్పారు కదా. అవును, అది కూడా ముఖ్యమైన సందర్భం. పదమూడవ చివరి వచనం ప్రకారం ఇవన్నీ యెరికో పట్టణానికి ఎదురుగా యొర్దాను నదికి తూర్పువైపునున్న మోయాబు మైదానాలలో జరిగినవి.
అంటే వాళ్ళింకా వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టకముందే ఇదంతా జరిగింది.
అవును, ఆ దేశంలోకి ప్రవేశించి అక్కడ స్థిరపడబోయే ముందు వాళ్ల సామాజిక, చట్టపరమైన వ్యవస్థ ఎలా ఉండాలో దేవుడు మోషే ద్వారా నిర్దేశిస్తున్నారన్నమాట. ఇవి భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు, ఆదేశాలు.
అందుకే ఆ వచనం చివర్లో ఇవి యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు, విధులు అని నొక్కి చెప్పారు. రాబోయే తరాలకు మార్గదర్శకాలు.
నిజమే.
కాబట్టి ఈరోజు మనం చూసిన సంఖ్యాకాండము ముప్పై ఆరో అధ్యాయం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, ఇది ఒక సంక్లిష్టమైన సమస్యకు చాలా ఆలోచించి కనుగొన్న ఒక బ్యాలెన్స్డ్ పరిష్కారం.
అవును.
ఒకవైపు కుమార్తెల వారసత్వపు హక్కును నిలబెట్టారు. మరోవైపు ఇశ్రాయేలు గోత్ర వ్యవస్థకు కీలకమైన భూమి సమగ్రతను కాపాడారు.
ఆ రెండింటినీ సమతుల్యం చెయ్యడానికి కుమార్తెలు తమ తండ్రి గోత్రములోనే వివాహం చేసుకోవాలనే నియమాన్ని తీసుకొచ్చారు.
సరిగ్గా చెప్పారు.
ఈ వృత్తాంతం నుండి మనం ఇంకా లోతుగా ఆలోచించదగిన ఒక అంశముంది.
ఏమిటది?
ఇది ప్రాచీన ఇస్రాయేల్లోనే కాదు, ఏ సమాజంలోనైనా ఎదురయ్యే ఒక నిరంతర ఉద్రిక్తతను చూపిస్తుంది. అదేమిటంటే వ్యక్తిగత హక్కులు, ఈ కేసులో కుమార్తెల వారసత్వపు హక్కు, పెళ్లిలో ఎంపిక చేసుకునే హక్కు వీటికి మరియు సమిష్టి ప్రయోజనాలు లేదా సామాజిక నిర్మాణం, ఇక్కడ గోత్రాల భూమి పంపకాల స్థిరత్వం, సామాజిక సమతుల్యత, వీటికి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధించాలి అనేది.
ఓ, అంటే ఇది ఈనాటికి వర్తిస్తుందంటారా?
ఖచ్చితంగా. ఈ కథనం ఆ బ్యాలెన్స్ సాధించడానికి వాళ్లు అప్పట్లో రూపొందించుకున్న ఒక నిర్దిష్ట చట్టపరమైన ఏర్పాటును మనకు చూపిస్తుంది.
ఇది మనల్ని ఎలా ఆలోచింపజేస్తుంది?
చూడండి, నేటి ఆధునిక సమాజాలు కూడా ఇలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. వ్యక్తిగత ఆస్తి హక్కులు, వారసత్వ చట్టాలు, వ్యక్తిగత స్వేచ్ఛ ఒకవైపు, మరోవైపు విస్తృత సమాజ ప్రయోజనాలు.
మరోవైపు
ఉదాహరణకు భూసంస్కరణలు, పన్నుల ద్వారా సంపద పునఃపంపిణీ, పర్యావరణ పరిరక్షణ కోసం భూవినియోగ నియంత్రణలు, పట్టణ ప్రణాళిక, కొన్నిసార్ల జాతీయ భద్రత, ఇలా ఎన్నో.
నిజమే.
వీటన్నింటి మధ్య సమతుల్యతను ఎలా సాధించడానికి ప్రయత్నిస్తున్నాం? ప్రాచీన కాలంలో ఒక సమాజం ఈ రకమైన సవాలును ఎలా ఎదుర్కొని ఒక పరిష్కారాన్ని కనుగొన్నదో తెలుసుకోవడం అది మనల్ని కూడా ఆలోచింపజేస్తుంది.
అంటే ఆనాటి పరిష్కారం ఈనాటికి సరిపోకపోవచ్చు, కాని.
కాని ఆ ఆలోచన విధానం, ఆ సమతుల్యత కోసం చేసిన ప్రయత్నం, ఆ సూత్రాలు అవి ఖచ్చితంగా గమనించదగ్గవి. బహుశా నేటి మన సమస్యల గురించి, మనం అనుసరిస్తున్న పద్ధతుల గురించి కొత్త కోణంలో ఆలోచించడానికి ఇది ప్రేరణనిస్తుంది. చరిత్ర నుండి మనం నేర్చుకోగల ఒక పాఠమిది.